నమస్తే అన్న.
నమస్తే బ్రో.
సో రామ్ చరణ్ నుంచి ఒక లుక్ వచ్చింది కదా పెద్ది సినిమా నుంచి పోస్టర్, ఎలా అనిపించిందండి మీకు?
నాకు చాలా నచ్చింది. స్మోక్ చేసేది నాకు ఇట్లా రామ్ చరణ్, బట్ పోస్టర్ బ్యాట్ పెట్టుకొని అది అదిరి పోలీసులు.
ఆ, ఆ,
మనకు ఉగాదికి ఒక స్టిల్ వచ్చింది ఎగిరే, మరి అది బాగున్నది,
అవును అవును అవును, జాకీ చాన్ లాగా హనుమంతుడు అంటున్నారు.
సూపర్గా ఉంది.
ఆ,
ఈ సినిమా మంచి విజయం కోరుకుంటారు.
అంటే ఆ ఫోటోని పెట్టి అల్లు అర్జున్ కాపీ కొట్టారనేసి అంటున్నారు, అది నిజమంటారు?
అదంతా లేదు, అది రౌడీజం లెక్క. అది ఒక రౌడీ దమ్ము పట్టే తర్వాత దీంట్లో ఒక క్రికెటర్ దమ్ము కొట్టే లెక్క.
Last time game changer flop అయింది కదన్న, ఈసారన్నా హిట్ కొడతాడా రామ్ చరణ్?
గేమ్ చేంజర్ నేను ఎప్పుడు ఫ్లాప్ను ఒప్పుకోను, యాజ్ పర్ ఫ్యాన్గా చెప్తున్నా.
ఆ, ఆ.
అది నాకు నచ్చింది. నాలో చాలా మందిని సాటిస్ఫై చేయపోలా, అదా ఒక చిన్న ఇబ్బంది. బట్ ఇది వచ్చి RC16 Peddi అందరినీ సాటిస్ఫై చేస్తుంది నమ్మతన్నా.
అంటే రా అంటే శంకర్ గారు అంత పెద్ద డైరెక్టర్ కదా, ఆయనే రామ్ చరణ్కి హిట్ ఇవ్వలేకపోయారు, బుచ్చిబాబు ఇస్తారంటారా?
కంపల్సరీ ఇస్తాడు.
అది ఎలా ఒక సినిమాతో ఆయన ఎలా నమ్మారు రామ్ చరణ్ గారిని?
ఒక సినిమా కాదు, ఆయన చాలా చాలా ఇయర్స్ ఆయనతో కలిసి ఉన్నాడు బుచ్చిబాబు.
ఆ,
అప్పుడప్పుడు మీట్ అవుతాడు, అప్పుడప్పుడు స్టోరీ చెప్తాడు. రంగస్థలం సినిమాలో బాగా ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ పెరిగింది చెప్తున్నారు. సో దీనివల్ల దానికి ఆయన డైరెక్టర్ మీద హోప్ పెట్టి అవకాశం ఇచ్చినాడు.
ఈ సినిమా అన్న కొడుతుందా? పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తుందంట,
నిజంగానే పుష్ప రికార్డ్ బ్రేక్ చేస్తుంది పుష్ప 2ని.
2000 కోట్లు కొడుతుంది అంటారా?
3000 కొడుతుంది అనుకున్నా, ఎందుకంటే క్రికెట్ ఆల్ ఇండియా కనెక్ట్ అవుతుంది. సో కొడుతుంది నిజంగా.
అంటే ఈ సినిమాలో ధోని కూడా ఉన్నారనేసి, కోచ్గా ఉన్నారని చెప్పేసి ట్విట్టర్లో వైరల్ అవుతుంది, అది నిజమే అంటారా?
అంత ఫేక్ దా అనుకుంటున్నా. ధోని అంతా మన తెలుగు ఇండస్ట్రీ ఫిల్మ్లో నటిస్తాడా డౌట్గా ఉంది. వచ్చి అదా ఒకవేళ వచ్చిందంటే మంచిది, మంచిదంటే ఇంకా హైప్ పెరుగుతుంది.
అంటే వార్లో నటించాడు కదా. ఆ, ఆ.
ధోని సార్ వచ్చిందంటే, విరాట్ కోహ్లీ ఉండిందంటే ఇంకా బాగా హైప్ పెంచుతుంది.
రామ్ చరణ్ గారు ఎలాంటి వాళ్ళండి? అంటే ఎలా మీకు ఆయన మీద ఏం ఒపీనియన్ ఉంటుంది? అంటే ఎలాంటి మనిషి?
ఆయన ఒక డిఫరెంట్గా ఆలోచిస్తాడు, మందిర్లాగంట డిఫరెంట్గా ఆలోచించి మా ఏదో ఒకటి చెయ్యాలా, ఇది చేసేటంటే ఇది కూడా నేను బెటర్గా చేస్తా అట్టని ఒక ఆయనతో ఒక గొప్ప విషయం ఉంది. అది నాకు నచ్చుతుంది. ఎదిరిస్తాడు, ఎవడంటాడు పని అందరికి రెస్పెక్ట్ ఇస్తాడు. పనిలో నేను ధర కింగ్, ఈ విషయంలో నేను ధర కింగ్ అట్టని చూపిస్తాడు. అది నాకు నచ్చుతుంది.
సో ఈ సినిమా కొడుతుంది అంటారా 2000 కోట్లు?
2000 పైన అదా 3000 చెప్పినా కొడుతుంది.
<laughs>